చేస్తూ ఈరోజు ఉదయం 6 గంటల నుంచి అక్కడి నుంచి పొలివేరు డొంక నుంచి ఇప్పటి వరకు ప్రదర్శనగా ఇక్కడికి వచ్చి ఇక్కడ చిన్న కార్యక్రమం చేయడం జరిగింది. సంతకాల సేకరణ జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు, అట్లాగే 10:30కి ఎమ్మెల్యే గారి ఆఫీస్కి, కమిషనర్ గారి ఆఫీస్కి కూడా వచ్చి ఈ అర్జీని వారిద్దరికి అందజేసే దానికోసం కూడా మీరంతా కలిసి వచ్చి సహకరిస్తారని చెప్పేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. ఈ మొక్క పూర్తి చేయించే బాధ్యత నాదని చెప్పి ప్రజలందరి మధ్యలో 2 సంవత్సరాల కిందటే హామీ ఇచ్చారు. కానీ నేటి వరకు ఇక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నా, పిల్లలు బడికెళ్తూ కాలు జారి బట్టలు పాడైపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకోవాల్సిన పరిస్థితి ఉన్నా, మహిళలు నడవలేకపోతున్నా, వాహనాలు దెబ్బతింటున్నా, రాళ్ళు మొనదేలి కాళ్ళకి గుచ్చుకుంటున్నా కూడా ఈ సమస్య గత 2 సంవత్సరాలుగా ఇలాగే మరుగున పడిపోయి ఉంది. మేము 2 సార్లు గతంలో అర్జీలు ఇచ్చాం. ఇది మూడోసారి ఇక్కడ కార్యక్రమం చేస్తూ ఈ రోజున కూడా స్థానిక ప్రజలతో సంతకాలు తీసుకొని ఇక్కడ మేము ఎమ్మెల్యే గారికి మళ్ళీ కమిషనర్ గారికి అర్జీ ఈ రోజు 10 గంటలకి ఇవ్వబోతున్నాం. కనుక ప్రజలందరూ కూడా ఈ సమస్యను గుర్తించి, ఇక ఈ రోడ్డు ఉపయోగంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ సమస్యను గుర్తించి మా సిపిఎం పార్టీతో సహకరించి 10 గంటలకి వీలైన వాళ్ళందరూ కూడా 10:30కే పోనీ కనీసం 10:30కైనా కమిషనర్ గారి ఆఫీస్ దగ్గరికి స్థానికులు కూడా వస్తే ఇక్కడ అర్జీలు పెట్టిస్తున్నాం, సంతకాలు పెట్టిస్తున్నాం, అర్జీ రాసాం. మరొకసారి ఇప్పటి వరకు ఈ రోడ్డు వేయమని అడిగాం, కానీ ఈసారి యుద్ధ ప్రాతిపదికన వేయమని అడుగుతున్నాం. 2 సంవత్సరాలకి ఈ సమస్య పేరుకుపోయి ఉంది. ఎమ్మెల్యే గారు కూడా మనకు హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీని నెరవేర్చమని కోరుతున్నాం. ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి ఈ రోజున 10, 10:30కి అర్జీ ఇవ్వుతున్నాం. వెయ్యాలి కార్నర్ రోడ్డు బిట్టు వెంటనే, ఆగిపోయిన కార్నర్ బిట్టు వెంటనే, ఆగిపోయిన కార్నర్ బిట్టు వెంటనే, గత 2 సంవత్సరాలుగా ఆగిపోయిన కార్నర్ రోడ్డు వెంటనే, గత 2 సంవత్సరాలుగా వేస్తామని చెప్తూ ఆపేసిన కార్నర్ రోడ్డు బిట్టు వెంటనే వెయ్యాలి. ఈ రోడ్డు బిట్టు వెంటనే వెయ్యాలి. కార్నర్ రోడ్డు వెంటనే వెయ్యాలి. కార్నర్ రోడ్డు వెంటనే వెయ్యాలి. కార్నర్ రోడ్డు వెంటనే స్పందించాలి కమిషనర్ గారు, స్పందించాలి ఎమ్మెల్యే గారు, స్పందించాలి వెంటనే వెయ్యాలి. కార్నర్ రోడ్డు బిట్టు వెంటనే వెయ్యాలి. కార్నర్ రోడ్డు బిట్టు వెంటనే వెయ్యాలి. ఆగిపోయిన కార్నర్ రోడ్డు బిట్టు వెంటనే పూర్తి చేయాలి. యుద్ధ ప్రాతిపదికన ఈ ఆగిపోయిన రోడ్డు పూర్తి చేయాలి. ఆగిపోయిన ఈ రోడ్డు పూర్తి చేయాలి. ఆగిపోయిన ఈ రోడ్డు ముక్క పూర్తి చేయాలి. పూర్తి చేయాలి. ఆగిపోయిన ఈ రోడ్డు బిట్టుని వెయ్యాలి. ఆగిపోయిన ఈ రోడ్డు బిట్టు వెంటనే వెయ్యాలి. ఆగిపోయిన ఈ రోడ్డు బిట్టు వెంటనే స్పందించాలి ఎమ్మెల్యే గారు, స్పందించాలి ఎమ్మెల్యే గారు, స్పందించాలి.
వంతెన దగ్గర వెంటనే స్పందించాలి ఎమ్మెల్యే గారు, స్పందించాలి ఎమ్మెల్యే గారు.
వేయాలి. స్పందించాలి. స్పందించాలి.
జన్మభూమి దగ్గర కార్నర్ బిట్టు వెంటనే జన్మభూమి వంతెన దగ్గర కార్నర్ బిట్టు వెంటనే అనేక ఇబ్బందులు పడుతున్న ప్రజలు వంతెన దగ్గర కార్నర్ బిట్టు వెంటనే అనేక ఇబ్బందులు పడుతున్న కార్నర్ బిట్టు వెంటనే
వేయాలి. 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 అంత లాంగ్ పెట్టబాక.
దగ్గరగా.
వాళ్ళ ఫోటో చూసావా?
అనేక ఇబ్బందులు పడుతున్న కార్నర్ నరసన్న గారు మాట్లాడతారు.
సోదరి సోదరులారా, యనమల కుదురు శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ అనేక సంవత్సరాలుగా ఆగిపోయిన ఈ రోడ్డు కార్నర్ బిట్టు వెంటనే వేయాలి. వెంటనే వేయటం అంటే యుద్ధ ప్రాతిపదికన. యుద్ధ ప్రాతిపదిక అంటే అన్ని పనులు పక్కన పెట్టి ముందు ఈ పని పూర్తి చేయటం. యుద్ధం వస్తే అన్ని పనులు పక్కన పెట్టి మనం ఎలాగైతే యుద్ధం మీద గెలవాలని ప్రయత్నం చేస్తామో, ప్రజలందరినీ సమాయత్తం చేస్తామో, ఆ రకంగా యుద్ధ ప్రాతిపదికన మిగతా పనులు ఏమైనా ఉంటే పక్కన పెట్టి దీన్ని వెంటనే చిన్న ముక్కే కాబట్టి టెండర్ పిలిచి యుద్ధ ప్రాతిపదికన ఈ మొక్క పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇప్పుడే కాదు, గతంలో 2 సార్లు కమిషనర్ గారికి, ఎమ్మెల్యే గారికి ఈ విషయం మీద ఇంకా మరికొన్ని కమిషనర్ గారు స్పందించాలి, కమిషనర్ గారు స్పందించాలి, ఎమ్మెల్యే గారు.
స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి.
సిగ్గు సిగ్గు, సంవత్సరాలుగా పేరుకుపోయిన ఈ సమస్య పరిష్కారం కాకపోవడం, సంవత్సరాలుగా ఈ రోడ్డు పక్క వేయకపోవడం, సంవత్సరాలుగా ఈ కాస్త రోడ్డు బిట్టను వేయకపోవడం, సిగ్గు సిగ్గు, సంవత్సరాలుగా ఈ కాస్త రోడ్డు బిట్టను వేయకపోవడం.
సిగ్గు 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 సిగ్గు.
స్పందించాలి ఎమ్మెల్యే గారు, స్పందించాలి కమిషనర్ గారు, వెయ్యాలి రోడ్డు బిట్టను వెంటనే, వెయ్యాలి రోడ్డు బిట్టను వెంటనే.
స్పందించాలి, స్పందించాలి. వేయాలి, వేయాలి.
కాస్త కార్నర్ బిట్టు వేయకపోవడం, సిగ్గు సిగ్గు, ఈ కార్నర్ బిట్టు ఇంతవరకు వేయకపోవడం.
సిగ్గు సిగ్గు.
కల్పించుకోవాలి ఎమ్మెల్యే గారు, స్పందించాలి కమిషనర్ గారు, వెయ్యాలి ఈ కార్నర్ బిట్టుని వెంటనే, వెయ్యాలి కార్నర్ బిట్టుని వెంటనే, వెయ్యాలి కార్నర్ బిట్టుని వెంటనే, వెయ్యాలి ఈ మూల మొక్కను వెంటనే, వెయ్యాలి ఈ మూల మొక్క రోడ్డుని వెంటనే, ఈ మూల మొక్క రోడ్డుని వెంటనే.
కల్పించుకోవాలి. జర పడమ్మ జాగ్రత్త, 2 మినిట్ గాడి ఖాళీ పడ 2 మినిట్స్. అమ్మ 2 నిమిషాల నుంచి వెళ్ళండి, రండి రోడ్డు గురించి మళ్ళీ కదా.
ఆగిపోయింది కార్నర్ బిట్టు వెంటనే, ఆగిపోయిన రోడ్డు మొక్క వెంటనే, ఆపేసిన రోడ్డు మొక్క వెంటనే, ఆపేసిన కార్నర్ బిట్టు వెంటనే, ఈ ఆపేసిన కార్నర్ రోడ్డు బిట్టు వెంటనే, ఆపేసిన కార్నర్ రోడ్డు బిట్టు వెంటనే, ఆపేసిన కార్నర్ రోడ్డు బిట్టు వెంటనే, ఈ ఆపేసిన కార్నర్ రోడ్డు బిట్టు వెంటనే.
వేయాలి, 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 వేయాలి.